సిఐ అయినాక ఓర్సలేకనో ఏం చేసినారో ఏం కదా భగవంతుని కెరకాలి.
కొంచెం డౌన్ చేయి, కొంచెం సార్ సురేష్ సార్ డౌన్ చేయి.
కానీ వాస్తవం అయితే ఇది పక్కా.
మీకు అనుమానం ఉంది ఊరిపోయినా?
ఇది
అనుమానం ఉంది ఊరిపోయినా?
అనుమానమే ఎవరి మీద చెప్తావు ఇప్పుడు అనుమానం? అదేదో ఇంతకుముందు తిరుపతిలో ఇదన్నాడండి, దానివల్లే జరిగింది ఇది. వాళ్ళు డ్యూటీ పరంగా చేస్తున్నారు, మీరు మీడియాలో వచ్చినారు, సంతోషము, దానికైతే లేదనేది లేదు. ఇదైతే కక్షపూర్వకంగా జరిగింది, అదే వాస్తవం.
అంటే హత్య అంటున్నారా?
మత్యాని మత్య కానీ నీకు ఆయన ఉండే ఉండడానికి ఆలోచన చేయాలి కదా సార్. మనం కూడా మనం కూడా ఆలోచన చేయాల్సింది.
రైల్వే ట్రాక్ పైన బాడీ మనిషి దుంకితే ఎక్కడున్న వ్యక్తి ఎక్కడ పడిపోవాలా, ఎక్కడ
రా ముందు రా, నువ్వు
మరి
పడిపోతాడండి, ఎక్కడ పడిపోతారు సార్ మీరు చెప్పండి.
ముందుకు రా, ముందుకు వచ్చి మాట్లాడు. ఎవరు
మీరే చెప్పండి. ఇప్పుడు బండి అయితే ఆడ
ఇప్పుడు రైల్వే ట్రాక్ నుంచి సూసైడ్ చేసుకున్నాడనే విషయం మాట్లాడు మాట్లాడు మాట్లాడు
ఒకరు ఒకరు మాట్లాడు, ఒక్కరు ఒక్కరు మాట్లాడు, ఒక్కరు మాట్లాడు.
చెప్పు చెప్పు చెప్పు.
రైల్వే ట్రాక్ పైన పడి సూసైడ్ చేసుకుంటున్నాడనే విషయము చెబుతున్నారు కదా, బాడీ అక్కడి నుంచి ఇక్కడికి ఎట్లా వస్తుంది సార్? మా వాడు ఒక నిజాయితీ గల పోలీస్ ఆఫీసరు, మా వాడు కానిస్టేబుల్ స్థాయి నుంచి చిన్న స్థాయి నుంచి పైకి ఎదిగి ఈ
అక్కడి నుంచి ఇక్కడ వచ్చిందంట.
లోగో పైకి పెట్టినా
రోజు ఒక హోదాలో ఉన్నాడనే ఓర్పుతో, ఓర్పు సహనం లేకుండా టీటీడీలో ఏదో
స్వామి, లోగో వాయిస్ చెడి పెట్టుకుంటే ఒక పనికి వస్తా స్వామి. మీరు మీరు ఎట్లా మీరు బుద్ధి పుట్టినట్టు పెట్టుకుంటారు స్వామి?
గందరగోళం జరిగిందనే ఉద్దేశంతోనే కక్షపూర్వకంగా కక్షపూర్వకంగా జరిగింది సార్ ఇది. ముమ్మాటికి కక్షపూర్వకంగా జరిగింది ఇది.
గోవర్ధన్,
కక్షపూర్వకంగా చాలా జరిగింది మా వాడిని మా వాడిని పైన చాలా ఏదో కక్షపూర్వకంగా జరిగింది ఇది.
ఆ లోగో తీసుకున్నా, లోగో
ఆ కేసుకు సంబంధించిన బెదిరింపు కాల్స్ ఏమైనా వచ్చాయా?
ఏం రాలేదు సార్.
అది ఆయన తెలుగులో ఉంటుంది సార్, మనమైతే మనకైతే తెలియదు.
సార్ వచ్చిండొచ్చు సార్, కాకపోతే మా తమ్ముని విషయం మాకు చెప్పలేదు. మా తమ్ముడు
అది ఫోన్ల ద్వారా
మా తమ్ముడు మా కాడ కొన్ని
మా తమ్ముడు బయటకు చెప్పలేదు.
వచ్చిండొచ్చు, అదైతే
విషయాల్లో చాలా విషయాల్లో కొంచెము
మొన్న ఐదో తారీఖు కూడా సిఐడి విచారణకు పోయి వచ్చినాడు.
టూ టైమ్స్ వెళ్ళినాడు సార్.
ఆ
ఇది రెండోసారి, ఇది రెండోసారి వెళ్ళినప్పుడు ఇది ఏదో అటెంప్ట్ చేసినారు.
రామ్మోహన్ మైక్ తీసుకో, అప్ప
తమ్ము అన్న
రియల్ గా అంటే ఇది రెండోసారి.
కాలర్కి మైక్ ఉంది చూడు.
ఇప్పుడు ఫస్ట్ కూడా ఒకసారి వెళ్ళొచ్చినాడు ఇదే సిఐడి విచారణకి three months back Guntakal transfer పైన వచ్చినాడు.
సరే ఒక నిమిషం, మీరేమనుకోతండి మీడియా వాళ్ళు మీడియా తీసి మమ్మల్ని ఇప్పటి వరకు మాత్రమే మీరు మీ టీవీలు ఇంప్రూవ్మెంట్ కోసం చేస్తారు. తర్వాత మీరు ఏం
కదా
సిఐ అయినాక ఓర్సలేకనో ఏం చేసినారో ఏం కదా భగవంతుని కెరకాలి.
కొంచెం డౌన్ చేయి, కొంచెం సార్ సురేష్ సార్ డౌన్ చేయి.
కానీ వాస్తవం అయితే ఇది పక్కా.
మీకు అనుమానం ఉంది ఊరిపోయినా?
ఇది
అనుమానం ఉంది ఊరిపోయినా?
అనుమానమే ఎవరి మీద చెప్తావు ఇప్పుడు అనుమానం? అదేదో ఇంతకుముందు తిరుపతిలో ఇదన్నాడండి, దానివల్లే జరిగింది ఇది. వాళ్ళు డ్యూటీ పరంగా చేస్తున్నారు, మీరు మీడియాలో వచ్చినారు, సంతోషము, దానికైతే లేదనేది లేదు. ఇదైతే కక్షపూర్వకంగా జరిగింది, అదే వాస్తవం.
అంటే హత్య అంటున్నారా?
మత్యాని మత్య కానీ నీకు ఆయన ఉండే ఉండడానికి ఆలోచన చేయాలి కదా సార్. మనం కూడా మనం కూడా ఆలోచన చేయాల్సింది.
రైల్వే ట్రాక్ పైన బాడీ మనిషి దుంకితే ఎక్కడున్న వ్యక్తి ఎక్కడ పడిపోవాలా, ఎక్కడ
రా ముందు రా, నువ్వు
మరి
పడిపోతాడండి, ఎక్కడ పడిపోతారు సార్ మీరు చెప్పండి.
ముందుకు రా, ముందుకు వచ్చి మాట్లాడు. ఎవరు
మీరే చెప్పండి. ఇప్పుడు బండి అయితే ఆడ
ఇప్పుడు రైల్వే ట్రాక్ నుంచి సూసైడ్ చేసుకున్నాడనే విషయం మాట్లాడు మాట్లాడు మాట్లాడు
ఒకరు ఒకరు మాట్లాడు, ఒక్కరు ఒక్కరు మాట్లాడు, ఒక్కరు మాట్లాడు.
చెప్పు చెప్పు చెప్పు.
రైల్వే ట్రాక్ పైన పడి సూసైడ్ చేసుకుంటున్నాడనే విషయము చెబుతున్నారు కదా, బాడీ అక్కడి నుంచి ఇక్కడికి ఎట్లా వస్తుంది సార్? మా వాడు ఒక నిజాయితీ గల పోలీస్ ఆఫీసరు, మా వాడు కానిస్టేబుల్ స్థాయి నుంచి చిన్న స్థాయి నుంచి పైకి ఎదిగి ఈ రోజు ఒక హోదాలో ఉన్నాడనే ఓర్పుతో, ఓర్పు సహనం లేకుండా టీటీడీలో ఏదో
అక్కడి నుంచి ఇక్కడ వచ్చిందంట.
స్వామి, లోగో వాయిస్ చెడి పెట్టుకుంటే ఒక పనికి వస్తా స్వామి. మీరు
మాట్లాడు మాట్లాడు.
గందరగోళం జరిగిందనే ఉద్దేశంతోనే కక్షపూర్వకంగా కక్షపూర్వకంగా జరిగింది సార్ ఇది.
మీరు ఎట్లా మీరు బుద్ధి పుట్టినట్లు పెట్టుకుంటారు స్వామి?
ముమ్మాటికి కక్షపూర్వకంగా జరిగింది ఇది. కక్షపూర్వకంగా చాలా జరిగింది. మా వాడిని మా వాడిని పైన చాలా ఏదో కక్షపూర్వకంగా జరిగింది ఇది.
లోగో తీసుకో, లోగో తీసుకో, ఆ లోగో తీసుకో, లోగో తీసుకో.
ఆ కేసు సంబంధించిన బెదిరింపు కాల్స్ ఏమైనా వచ్చాయా?
ఏం రాలేదు సార్.
అది ఆయన తెలుగులో ఉంటుంది సార్, మనమైతే మనకైతే తెలియదు.
సార్ వచ్చిండొచ్చు సార్, కాకపోతే మా తమ్ముని విషయం మాకు చెప్పలేదు. మా తమ్ముడు
అది ఫోన్ల ద్వారా
మా తమ్ముడు మా కాడ కొన్ని
మా తమ్ముడు బయటకు చెప్పలేదు.
వచ్చిండొచ్చు అది
విషయాల్లో చాలా విషయాల్లో కొంచెము
మొన్న ఐదో తారీఖు కూడా సిఐడి విచారణకు పోయి వచ్చినాడు.
టూ టైమ్స్ వెళ్ళినాడు సార్.
ఆ
ఇది రెండోసారి ఇది రెండోసారి వెళ్ళినప్పుడు ఇది ఏదో అటెంప్ట్ చేసినారు.
రామ్మోహన్, మైక్ తీసుకో.
తమ్ము అన్న
అబ్బా, కాలర్కి మైక్ ఉంది చూడు.
రియల్ గా అంటే ఇది రెండోసారి. ఇప్పుడు ఫస్ట్ కూడా ఒకసారి వెళ్ళొచ్చినాడు. ఇదే సిఐడి విచారణకి three months back Guntakal transfer పైన వచ్చినాడు.
సరే ఒక నిమిషం, మీరేమనుకోతండి మీడియా వాళ్ళు. మీడియా తీసి మమ్మల్ని ఇప్పటి వరకు మాత్రమే మీరు మీ టీవీలు ఇంప్రూవ్మెంట్ కోసం చేస్తారు. తర్వాత మీరు ఏం కేసులో ఏం